హలో అందరికీ, welcome back to channel Prakashini's world. So ఈ వీడియో ఏంటంటే, నేను ఎప్పుడూ ఇలాగా వీడియో ఈ విధంగా అయితే చేయలేదు. వ్లాగ్స్ చేశాను, ఇలాగ కుకింగ్ వీడియోస్ చేశాను కానీ సో ఇలా మీతో మాట్లాడడం ఇదే ఫస్ట్ టైము. సో ఏ ఆ పర్పస్ ఏంటి అంటే, నేను ఒక త్రీ డేస్ బ్యాక్ నా ఫ్రెండ్ చనిపోయిందని చెప్పి నేను వీడియోస్ పెట్టాను కదా, దాని కింద కొంతమంది అడిగారు అసలు ఏమైంది అక్క అని. వాళ్ళే కాదు, నా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, ఇంకా నా స్కూల్ మేట్స్ కానీ చాలామంది అయితే అడిగారు ఏమైంది అసలు సడన్గా ఏంటి ఇలా జరిగింది అని చెప్పి. సో ఇది సడన్గానే జరిగింది, అస్సలు ఎక్స్పెక్ట్ అయితే అస్సలు చేయలేదు. ఒక ఏం జరిగిందంటే, టూ మంత్స్ బ్యాక్ నా ఫ్రెండ్కి ఒక స్ట్రీట్ డాగ్ అనేది కరిచింది. సో అది పిచ్చి కుక్క లాంటిది అనమాట. సో కరిచిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళి క్లీన్ చేయించుకొని వ్యాక్సిన్ అయితే ఆ రోజే చేయించుకుంది. దాని తర్వాత ఫోర్ డోసే వేసుకోవాలంట వ్యాక్సిన్. తను త్రీయే వేసుకుంది అనేసి అంటున్నారు, ఆ ఫోర్త్ బూస్టర్ డోసు వేసుకోలేదంట. సో ఆ త్రీ వ్యాక్సిన్స్ వేసుకున్నవి టూ మంత్స్ వరకు అవి పనిచేసాయి బాడీలో. సో త్రీ మంత్స్ తర్వాత శ్రీరామ నవమి అయింది కదా మొన్న, భద్రాచలం అయితే వెళ్ళింది. భద్రాచలం వెళ్ళి వచ్చిన తర్వాత రోజు నుంచి కాలు నొప్పులు అని చెప్పి చాలా సఫర్ అయిందంట. తన డ్యూటీ తను స ఒక మెడికల్ దాంట్లోనే తను జాబ్ చేస్తుంది, ఎంఎల్హెచ్పి అని చెప్పి. ఒక అంటే తను ఒక నర్స్ లాగే కాబట్టి అన్నీ తెలిసే ఉంటాయి మ్యాక్సిమము. అలాంటిది ఫోర్త్ డోస్ వేసుకోలేదు. మరి తినకూడని ఫుడ్ తినిందో లేకపోతే ఏంటో తెలీదు. అయితే డ్యూటీకి వెళ్ళిన తర్వాత కూడా అసలు ఎప్పుడూ చా చాలా యాక్టివ్గా ఉంటుంది. అసలు కూర్చోవడం కానీ అదేముండదు, ఎవరు కనిపించినా చాలా యాక్టివ్గా ఎప్పుడు మాట్లాడుతూనే నవ్వుతూనే ఉంటుంది. ఇప్పుడు నా నా ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు నా ఫ్రెండ్ అనమాట తను. ఎప్పుడు కూడా నాకు ఫీవర్, నాకు బాగాలేదు, హెడేక్, స్టమక్ పెయిన్, అసలు ఎప్పుడు ఏ హెల్త్ ఇష్యూ నాకు చెప్పలేదన్నమాట. ఎప్పుడు యాక్టివ్గానే ఉంటుంది. అలా యాక్టివ్గా ఉండే అమ్మాయి సడన్గా నాకు ఈ ఫ్రైడే, మొన్న ఫ్రైడే స్టేటస్ పెట్టిందనమాట. ఏడుస్తా ఎమోజీ స్టేటస్ పెడితే ఏమైందని అడిగాను. అడిగితే నాకు చాలా లెగ్ పెయిన్ వచ్చేస్తుంది అని చెప్పింది. లెగ్ పెయిన్ అంటే ఊరు వెళ్ళిందో లేకపోతే ఎక్కువ డ్యూటీలో ఉండడం వలన అలా అయిందేమో అనుకొని ఇలా ఆయింట్మెంట్ ఉంటుంది, ఆ నేమ్ చెప్పి అది రాసుకో, కొంచెం రిలీఫ్ ఉంటుంది, డ్యూటీకి లీవ్ పెట్టేసేయ్ అని చెప్పంటే సరేరా అని చెప్పింది. అదే ఆ రోజు లాస్ట్ మాట్లాడ్డా అనమాట నేను. తర్వాత సాటర్డేకి బాగా సీరియస్ అయిపోయిందంట. స్కానింగ్ అది తీయించారంట. డ్యూటీలో ఉన్న త్రీ డేస్ కూడా వాటర్కి చూస్తే భయపడడం, లేదంటే లైటింగ్కి చూసినా, ఏమైనా ఎక్కువ గాలి వచ్చినా, వర్షం పడినా భయపడిపోయేదన్నమాట. ఈ సిమ్టమ్స్ అన్నీ కొంచెం ఏదో కొంచెం తేడాగా అనిపించాయి. వెంటనే వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అండ్ ఆంటీ హాస్పిటల్కి తీసుకెళ్ళారనమాట, మాకు దగ్గరలో ఉన్న ఊర్లో. అక్కడికి తీసుకెళ్తే లేదు, వైజాగ్ షిఫ్ట్ చేసేయాలి, ఇక్కడ కష్టం అనేసారంట. తర్వాత వైజాగ్ తీసుకెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఒక ఎయిట్ మెంబర్స్ స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా వచ్చి చూశారు. ఏమైందంటే అప్పటికే ర్యాబీస్ అనేది అటాక్ అయిపోయింది. సో అది స్లోగా బాడీలో మొత్తం పార్ట్స్ అన్నిటికీ స్ప్రెడ్ అయిపోయింది అనమాట. చివరికి బ్రెయిన్కి కూడా వెళ్ళిపోయింది. ఎంత ఎలా అంటే ఆ ఒక్క రోజులోని గట్టి గట్టిగా అరవడము, మాట్లాడేదంట నార్మల్గానే మాట్లాడేదంట, కానీ గట్టిగా అరవడము అలా చేసేది. నాకు జాయిన్ చేసింది సాటర్డే జాయిన్ చేశారు, కానీ నాకు సండే తెలిసింది. సండే ఆఫ్టర్నూన్కి తెలియగానే నేను వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాను. నాకు తెలిసిన అన్నయ్య, మాయ వాళ్ళందరినీ అడిగాను అనమాట, ఇలా జరిగింది, సో ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా అంటే, అసలు ర్యాబీస్కి ట్రీట్మెంట్ లేదు, మెడిసినే లేదు, మనం ఎప్పుడైతే ఒక డాగ్ బైట్ అయిందో వెంటనే వ్యాక్సిన్స్ తీసుకుంటేనే మనకి ర్యాబీస్ అనేది రాకుండా ఉంటుంది అనేసి అన్నారు. నేను వెళ్ళి చూసేసరికి అసలు తను రమ్య ఏనా అనిపించింది. అసలు అరుస్తుంది, అందరిని చూస్తుంది, మాట్లాడుతుంది, కానీ గట్టి గట్టిగా అరవడము ఇలా చూసి నేనైతే అసలు తట్టుకోలేకపోయాను అనమాట. నేను వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కి అలా అరుస్తూ అరుస్తూనే చనిపోయింది. ఒక ఈ కుక్క కరిచిన తర్వాత నుంచి మొన్న చనిపోయేంత వరకు ఈ టూ మంత్స్ చాలా యాక్టివ్గా ఉంది. అసలు అంత యాక్టివ్గా ఉన్న అమ్మాయి రెండు రోజుల్లోనే ఇలా జరిగింది అంటే అస్సలు నమ్మలేకపోతున్నాను. అసలు నేనైతే అసలు ఇప్పటికీ దాని నుంచి కోలుకోలేదు, అలా గుర్తొస్తూనే ఉంది. అంత ఎఫెక్షన్ అనమాట తనకి నాకు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసి వెళ్తాం. నా వీడియోస్, నా వ్లాగ్స్లో చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది. అరకు డిసెంబర్లో, అదే జనవరిలో పెట్టాను అరకు వీడియోస్. ఆ వీడియోస్ అన్నిట్లో ఉంటుంది తను. అసలు ఎంత యాక్టివ్గా ఉంటుంది, అసలు ఎప్పుడు ఏ హెల్త్ ఇష్యూస్ లేవు. అది అసలు అందుకే అంటారు ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో తెలియదని. సో దయచేసి ఎవ్వరూ హెల్త్ ఇష్యూస్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు.
వ్యాక్సినే కదా, ఏ మూడు వేసుకున్నా కదా ఒకటైతే ఏమైంది, ఆ ట్యాబ్లెటే కదా, ఇంజక్షనే కదా అని చెప్పి అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. మనకు చిన్న హెడేకే అనుకుంటాం, చిన్న స్టమక్ పెయినే అనుకుంటాం, కానీ మనం చెప్పలేము. అంటే ఈ రోజులు అలా ఉన్నాయి. అసలు అంత ఈ రోజుకి మంచిగా కనిపించే వాళ్ళు తర్వాత క్షణానికి కనిపించట్లేదు. సో అంత ఇదిగా అయిపోతుంది. దయచేసి ప్లీజ్ ఎవరు నెగ్లెక్ట్ చేయకండి. ఒకవేళ ఎవరి దగ్గరైనా పెట్స్ ఉన్నా సరే మీరు వెంటనే వాటికి వ్యాక్సిన్ చేయించండి పెట్స్కి. ఓన్లీ డాగ్ అనే కాదు, ఏ పెట్స్ పెంచుకున్నా సరే వాటికి సంబంధించిన ఇంజెక్షన్స్ వాటిని వేసి పెంచుకోండి. బయటకు వెళ్ళినప్పుడు స్ట్రీట్ డాగ్ కరిసినా ఏమైనా వెంటనే వాష్ చేసుకొని డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయండి. డీటెయిల్డ్గా చెప్పండి అసలు ఏ కుక్క కరిచింది, అసలు ఏంటి అని, సో ఏం తినాలి ఏం తినకూడదు అని చెప్పి. సో ఈ ఈ కొంచెం అవేర్నెస్ ఉంటుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుందని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. సో దయచేసి ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దు. సో నేను నా ఫ్రెండ్ని కోల్పోయాను, మీరు కూడా అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయకూడదని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దయచేసి మీ అందరికీ ఇదే నా రిక్వెస్ట్. సో ఎవ్వరు హెల్త్ని అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. సో నా ఫ్రెండ్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి కొంచెం ధైర్యం వచ్చేలాగా మీరందరూ మీ ప్రేయర్స్ అయితే చేయండి. సో వెళ్ళిపోయిన అమ్మాయి తనైతే తీసుకురాలేము. సో ఫ్యామిలీకి కొంచెం ధైర్యం ఉండేటట్టుగా మీ ప్రేయర్స్లో అయితే తప్పకుండా జ్ఞాపకం చేసుకోండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. Thank you అందరికీ.